అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జమాతే ఇస్లామీ హింద్ ప్రొద్దుటూర్ జాతీయ స్థాయి లెవెల్లో ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం అనే ఉద్యమం నవంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై తేదీ వరకు ఒక పది రోజుల ఉద్యమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈ కాలంలో పొరుగువారితో మన యొక్క బంధం ఎలా ఉంది అనే అంశం పైన పొరుగువారితో సత్ప్రవర్తనతో కలిగి ఉండాలి, పొరుగువారితో మనము ప్రేమ అనురాగాలతో ఉండాలి, పొరుగువారితో మనము మనం ఏం కష్టాన్ని కలిగించకూడదు, వారు కూడా మనకు ఎలాంటి కష్టాన్ని కలిగించకూడదు అనే టాపిక్ పైన. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అంటే మన చిన్నతనంలో చూసినట్లయితే పొరుగువారితో మనము ఏ విధంగా ఉండేవాళ్ళము, ఇప్పుడు మన జనరేషన్ పిల్లలకి అసలు అలాంటి సంబంధం అనేది లేదు. ఇంకా రాబోయే జనరేషన్లో అయితే ఇంకా పొరుగువారంటేనే దాని అవగాహన అసలు ఆ మాట అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితి వస్తుందన్నమాట. అందుకే జమాతే ఇస్లామీ హింద్ దీనిని జాతీయ స్థాయిలో దీ ఈ యొక్క కాలానికి తగ్గట్టుగా ఈ ఉద్యమాన్ని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ప్రవక్త గారు ఏమంటున్నారంటే, తన పొరుగు వారితో సత్ప్రవర్తన కలిగి ఉండిన వ్యక్తియే అల్లా దృష్టిలో ఉత్తముడు అని. ఎవరి పొరుగువారైతే అతని చెడు నుండి రక్షించబడలేదో ఆ వ్యక్తి స్వర్గంలో ప్రవేశించలేడు అని కూడా చెప్పడం జరిగిందనమాట. ఎవరైతే అల్లాను పరలోక దినాన్ని విశ్వసిస్తారో వారు తమ పొరుగువారి పట్ల కరుణ అనేది చూపాలి. ఎవరైతే అల్లాను పరలోక దినాన్ని విశ్వసిస్తారో వారు తమ పొరుగువారికి హాని తలపెట్టకూడదు. ఇలాంటి బోధనల ద్వారా మేము ప్రజలలో అవగాహన అనేది తీసుకురావడమే ఈ యొక్క ఉద్యమం యొక్క లక్ష్యం అన్నమాట. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
హసీనా పట్టణ అధ్యక్షురాలు.
జమాతే ఇస్లామీ హింద్ ఉమెన్స్ వింగ్ పట్టణ యొక్క అధ్యక్షురాలిని హసీనా బేగం.
అనంత కరుణామయుడు అపార కృపాశయుడైన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. జమాతే ఇస్లామీ హింద్ పట్టణ జిల్లా అధ్యక్షురాలిని రిహానా పర్వీన్. ఆ, నవంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి నవంబర్ ముప్పై వరకు పది రోజుల ఉద్యమం ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం అనే పేరుతో మేము నిర్వహిస్తున్నాము. దీని యొక్క ప్రాధాన్యత ఎందుకు ఇదే టాపిక్ పైన మీరు ఉద్యమం చేస్తున్నారు అంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో పక్క పక్క ఉన్న ఇల్లు కూడా ఎవరు చేరుతున్నారు ఎవరున్నారని కూడా తెలియకుండా పోతుంది. మరియు పక్కింట్లో ఏ జరుగుతున్నా అంటే మంచి ఉన్నా చెడు ఉన్నా ఏమైనా కూడా పట్టించుకోలేకపోతున్నాం. కనీసం వాళ్ళు తింటున్నారా లేక పస్తులున్నారా అది కూడా తెలియకుండా ఉన్నాం. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హదీస్లో చెప్తున్నారు, మీ పక్కింటి వాళ్ళు తినకుండా ఆకలిగా పస్తులుగా పడుకొని ఉంటే మీరు తింటూ ఉంటే అది సమంజసం కాదు, అది మీదే తప్పు. ఎవరున్నారు ఎట్లున్నారు ఇరుగు పొరుగు వాళ్ళ గురించి జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఒక దూత, ఆయన వచ్చి చెప్పేవాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని, మీ ఇరుగు పొరుగు వాళ్ళ హక్కులు మీపై ఇది ఉంది అది ఉంది అని ఎన్నో హక్కులు చెప్పి చెప్పి పోతుంటే ఆఖరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమనుకుంటారంటే, ఇన్ని హక్కులు చెప్తున్నారు, ఆఖరికి ఈయన మా యొక్క ఆస్తుల్లో కూడా ఏమైనా హక్కుని చెప్తారేమో అని అనుకునేవారు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్య అంటుంది, మరి పొరుగువారి హక్కులు అంటే ఎంతవరకు అంటే నలభై ఇళ్ళ వరకు పొరుగువారి హక్కులు ఉన్నాయి. అంటే నలభై ఇళ్ళ వరకు ఎవరెవరున్నారో, ఎవరు ఖాళీ చేస్తున్నారు, ఎవరు వస్తున్నారు అంటే మాకు తెలియకుండా పోతుంది. ఎవరికైనా రోడ్డు మీద పిలిచి చంపినా కూడా మాకు తెలియకుండా పోతుంది. అందరు లాక్ చేసుకుని ఇంట్లో ఉంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అందరికీ పొరుగువారి హక్కుల గురించి చెప్పడం అనేది మేము ఎంతో సరైన పని అనుకున్నాం. కాబట్టి ఈ ఉద్యమం ద్వారా అందరికీ చెప్పాలనేసి మేము అనుకుంటున్నాం. ఇప్పుడున్న కాలంలో కూడా ముందు ఎప్పుడంటే మేము హదీస్ల గురించి చెప్పబోతున్నాము, ఏ ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారనేసి. అప్పుడైతే వాళ్ళ దగ్గర తినడానికి తిండి లేదు, డబ్బులు లేవు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు అన్నీ ఉన్నాయి, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, తిండి ఉంది, సమయం ఉంది, అన్నీ ఉంది. కానీ పొరుగువారు ఎట్లున్నారనేసి చూడటానికి కూడా వెళ్ళలేకపోతున్నారు. కనీసం వాళ్ళు హెల్తీగా లేకపోయినా, ఏమైనా జ్వరాలు ఉన్నా, ఏమైనా వ్యాధిగ్రస్తులు ఉన్నా చూడటానికి కూడా వెళ్ళలేకపోతున్నాం. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్ళని చూసి పరామర్శించాలని చెప్పారు. అందుకనేసి ఇవన్నీ తెలియకుండా ఉన్నారనేసి జనాల్లోకి పొరుగువారి హక్కులు గురు తెలియచేసిన అవసరం ఉందనేసి ఈ ఉద్యమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. మరియు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతరాలని. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.